హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సండే రోజు మార్నింగ్ అనమాట. బ్రేక్ఫాస్ట్కి నేను ఉప్మా చేస్తున్నాను, గోధుమ రవ్వ ఉప్మా. అంటే నాకు చరణ్కి మా ఇద్దరికే చేసుకుంటున్నాం అనమాట. చైత్రకను శరత్కి వద్దంట వాళ్ళకి, అందుకని చెప్పి వాళ్ళ కోసం అని చెప్పి మిసులి నానబెట్టాను ముందు రోజు నైటే. ఇంకా శరత్ కొంచెం తీసుకొని దాంట్లో పెరుగును బ్లూబెర్రీస్ వేసుకొని తింటున్నాడు. చైత్ర ఏమో ఇప్పుడు నేను తింటాను కదా, పాలు పోసుకొని కొంచెం డేట్స్ వేసుకొని ఇట్లా ఉడకబెట్టుకొని అట్లా కావాలందనమాట. ఇంకా చైత్రకి అట్లా ఉడకబెట్టాను. ఇంకా వీళ్ళిద్దరూ లెగిచి ఇంకా ఏంది గిచ్చుకోటాలు గిల్లుకోటాలు చేస్తున్నారు అనమాట. అంటే చరణ్ కాలు మీద కాలు వేసుకుంటే దానికి నచ్చట్లేదు అనమాట. వాడేమో కావాలని అట్లా కాలు మీద కాలు వేసుకుంటున్నాడు, అదేమో తీస్తా ఉంది. ఇంకిద్దరు అట్లా గిల్లి కజ్జాలు ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా ఆకలి అవుతుంది అన్నారనమాట. నాకేంటంటే ఉప్మా కొంచెం లేట్గానే స్టార్ట్ చేశాను. ఇంకా అంటే చరణ్ మళ్ళీ ఉప్మా తింటానంటాడు తిన్నంటాడు అని చెప్పి వాళ్ళు లేచిన తర్వాత అడిగి చేస్తున్నాను అనమాట. ఇంకా క్యారెట్ తింటామంటే ఇంకా చెరొక క్యారెట్ అట్లా ఇచ్చాను, తింటా ఉన్నారు. ఇంకా ఉప్మా ఏంటంటే చరణ్ గోధుమ రవ్వ ఉప్మా ఇష్టంగా తింటాను అనమాట. నేను ఏ ఉప్మా అయినా తింటాను, వాడి గోధుమ రవ్వ ఉప్మానే తింటాడనమాట. అందుకని చెప్పి వాడి కోసం అని చెప్పి ఇది చేశాను. ఇంకా చైత్రాకేమో అది ఉడకబెట్టి ఇచ్చాను కదా, ఇంకా అది తినమంటే దానికి అది కూడా నచ్చలేదు అంటుంది అనమాట. అది కూడా కొంచెం తిని ఇంకొద్దు అంది. ఇంకా నేను ఉప్మా తిన, నాకైతే చాలా ఇష్టం అనమాట ఉప్మా. ఇంకా అదే నేను ఎప్పుడైనా వీళ్ళు లేనప్పుడు నేను ఒక్కదాన్నైనా చేసుకుంటాను అనమాట. అంటే ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో అట్లా చేసుకుంటాను. ఇంకా లంచ్లోకి ప్రాన్ చేద్దామని చెప్పి మొన్న సేన్స్బెర్రీ వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను అనమాట. ఇట్లాగా ప్రాన్ టూ ప్యాకెట్స్ అవి. ఇంకా వాటిని అంటే ఫ్రీజర్లో కదా, ఇంకా దాన్ని గిన్నెలో వేసి ఉంచాను అనమాట, కొంచెం వాటర్ అయ్యి డీఫ్రాస్ట్ అవుతాయి అని చెప్పి. ఇంకా వీళ్ళు బ్రేక్ఫాస్ట్ అది చేసేసి ఇక్కడ మాది స్టోర్ రూమ్ ఉండిద్ది కదా, ఆ స్టోర్ రూమ్లో ఇట్లా కింద వేసుకొని చేస్తున్నారనమాట. అసలు మొత్తము అక్కడ ఈ బియ్యం బియ్యం సంచులు ఉంటాయి, గోధుమ పిండి ప్యాకెట్లు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ తీసుకొచ్చి ఇట్లా బయట పెట్టేశారనమాట. పెట్టేసి అక్కడ కింద ఒక క్లాత్ వేసి దాని మీద మళ్ళీ అయ్యి ఒక క్లాతులు వేసి ఇట్లా కూర్చొని ఇక్కడ రాసుకోవటం, ఇక్కడ డ్రాయింగ్ చేయటం అట్లా చేస్తున్నారనమాట. నేనేమో అరే ఎందుకురా ఇక్కడ దుమ్ము ఉండిద్ది కదరా అంటే కాదు ఇట్లానే బాగుండిద్ది అని చెప్పి అట్లా చేస్తాను అనమాట. సరేలే నేను కామ్గా ఉన్నా సరే ఎట్లా ఒకట్లా ఆడుకోనిలే అని చెప్పి అమెజాన్ పార్సల్ వచ్చిందనమాట. ఇంకా అది శరత్ ఓపెన్ చేస్తున్నాడు. మా చరణ్ ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నాడో చూడండి.
ఏ బుక్స్ లేవురా ఇందులో? అది కింద పెట్టారు బుక్స్.
అడుగును పెట్టుంటారు.
ఇదేంద్ర ఇది ఇచ్చేది నీకోసం సపరేట్గా ఇచ్చేది.
ఏంటిది అదే?
అదే అదే ఎట్లా పడితే అట్లా దిగా.
అది ఊరకు వస్తుందా?
ఇది రెండు బుక్స్ నాలుగు
మూడు కదా మొత్తం,
నాలుగు కదా చేసింది, మూడు నాలుగు కదా చేసింది.
ఇదేంటి?
మూడే కదా చేసింది.
అదేంది
రెండు షూస్ ఎందుకున్నాయి దాంట్లో?
అవును, మ్యాథ్స్ ఇంగ్లీషు అది స్పెల్లింగ్స్ అది
మరి ఆ షూస్ రెండు షూస్ ఎందుకున్నాయి?
అంతేగా.
చేసాను చైత్ర ఏందో బాగా తింటున్నాడని.
ఆగు చరణ్, చరణ్ ఆగు ఆగు. గ్రే కలర్ అయి బ్లాక్ కదా. ఆగు చిన్న,
బ్లాక్గా పనిచేసింది దాకా గ్రే అనిపిస్తాను.
బాగానే ఉన్నాయిలే. నేను బ్లాకే చేశాను.
గ్రే వేసుకోవాలి చైత్ర స్కూల్కి.
మా చరణ్ ఈ బాక్స్ కోసం ఎందుకు ఎదురు చూస్తున్నాడో అర్థమైపోయింది కదా మీకు. వాడికి షూస్ ఆర్డర్ పెట్టాను అనమాట. అవి ఏంటంటే టూ పేర్స్ ఆర్డర్ పెట్టాను, అంటే బయటకు వేసుకెళ్ళడానికి ఒకటన, ఇట్లా స్కూల్కి వేసుకెళ్ళేది ఒకటి అట్లా పెట్టాము. పెడితే చైత్ర ఏంటంటే వాడికి స్కూల్కి వేసుకెళ్ళే కొన్నాం కావాలని చెప్పి టూ వచ్చినాయి నాన్న అంటుందన్నమాట. టూ ఆర్డర్ పెట్టాను చైత్ర అంటే, ఎందుకు వాడికి టూ ఎందుకు అంటే దానికి అసలు పాపం ఒక్కడు కూడా ఆర్డర్ పెట్టలేదు కదా, ఎందుకు టూ అని చెప్పి అంటుందన్నమాట. చరణ్కి ఏంటంటే అసలు every six months six months కూడా రావట్లేదు అనమాట వాడి షూస్. సిక్స్ మంత్స్కి ఒకసారి షూస్ మార్చాల్సి వస్తుంది. చైత్రకి ఏంటంటే పాపం వన్ ఇయర్ పైనే వస్తాయి అన్నమాట. చైత్రకి ఆల్రెడీ చైత్రకి వేసుకొని, చైత్రకి చరణ్కి ఇద్దరికి ఒకటే షూస్ కొన్నాము. అసలు అది ఇంతవరకు ఓపెన్ కూడా చేయలేదు, వీడు ఆల్రెడీ దాన్ని పాడు చేసేసాడు అనమాట. ఇంకా అదే చెప్పాను చైత్ర, వాడికి ఎక్కువ పాడవుతూ ఉన్నాయి, నువ్వు మనీ సేవ్ చేస్తున్నాడమ్మా నాన్నకి అని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా బుక్స్ కూడా ఆర్డర్ పెట్టాను చైత్ర కోసం, అది ట్యూషన్కి వెళ్తుంది కదా, కొన్ని ప్రాక్టీస్ పేపర్లు అట్లా ఉంటాయి కదా అని చెప్పి ఇంకా బుక్స్ వచ్చింది. ఇంకా బుక్స్ రాగానే వాటి మీద చే ఇంట్రెస్ట్ ఉండిద్ది పిల్లలకి, కొత్త బుక్స్ వస్తే చెయ్యాలి అని చెప్పి ఇంకా ఇవి చేస్తుందన్నమాట. నేను ఇంకా వంట చేద్దామని చెప్పి సాంబార్ కోసం ముక్కలు అవి కట్ చేసి పెట్టాను. చైత్ర చదువుకోవడం అయిపోయింది. ఇంగ్లీష్ చదువుకున్నాక దాంట్లో కొన్ని కొన్ని మీనింగ్స్ తెలియదు కదా దానికి, ఇంకా అదేంటంటే ఒక బుక్ లాగా పెట్టుకోమని చెప్పామన్నమాట మేము. తెలియని మీనింగ్ అక్కడ పెట్టుకొని ఆ మీనింగ్ రాసుకోమా అని చెప్పి చెప్పి ఇంకా తెలియని వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చి అడిగి రాసుకుంటుందన్నమాట. ఇంకా నేను ప్రాన్ పెట్టాను కదా, ప్రాను ఉడకబెట్టి పక్కన పెట్టి దానికోసం అని చెప్పి ఇంకా ఆనియన్స్ అవి ఫ్రై చేస్తున్నాను. ఇంకా సాంబార్ అవి పెట్టేశాను. మా వంట అయిపోయిందనమాట. ఇంకా లంచ్ చేస్తున్నాము. ఆ రోజు లంచ్ ఏంటంటే ముద్దపప్పు దోసకాయ పచ్చడి అనమాట. ముడి బద్దలు అంటారుగా, దోసకాయ పచ్చడి. ఇదేమో దొండకాయ పెరుగు కూర ముందు రోజు చేశాను, అది కొంచెం ఉంది. ఇంకా ప్రాన్ ఫ్రై, సాంబారు. ఇంకా ప్రాను బాగానే ఉందన్న, కొంచెం కారం అంటే నేను తిన్నాను కదా, ఇంకా కొంచెం కారం ఎక్కువైంది అన్ చరణ్కి ఒక్కడికే ఎక్కువైనట్టుంది, శరత్కను చైత్రకు బాగానే ఉందంట. అంటే కొంచెం సీ ఫుడ్ అంటే కొంచెం కారం లేకపోతే వాసన వచ్చింది కదా అని చెప్పి ఇంకా కారం వేసాను అనమాట. ఇంకా వీళ్ళిద్దరు తిన్నాక ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తున్నారనమాట. ఎక్కడికి అంటే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి, అదే అమ్మాయి ఉండిద్ది కదా ఎదురు అలని అని చెప్పి నేను వీడియోలో కూడా చూపించాను కదా, వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు ఆడుకోవడానికి. ఇంకా వాళ్ళు వెళ్ళారు కదా, నేను పని చేసుకుందాం అని చెప్పి గార్లిక్ అను జింజర్ అది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామని చెప్పి ఇంకా అవి వస్తున్నా అనమాట. ఇట్లా ఇక్కడ ఎట్లా అంటే నేను తెచ్చుకునేది వెల్లుల్లిపాయలు అట్లా నాలుగు ఒక పౌచ్ లాగా అమ్ముతారనమాట. ఇంకా అది తెచ్చుకుంటాను. అవి ఎంత అంటే రెండు పౌచ్లు కలిపి వన్ ఫిఫ్టీ రూపీస్ అట్లా ఉంటాయి అన్నమాట.
ఒక్కో దాంట్లో ఫోర్ అట్లా ఉంటాయి. ఇంకా నేను అయ్యే తెచ్చుకుంటాను. మామూలుగా బౌల్స్లో కూడా పెట్టుంటాయి, కానీ ఇంకా ఎప్పుడు ఇవే అలవాటు. ఇక్కడ గార్లిక్ ఏంటంటే కొంచెం పెద్ద పెద్దగా ఉంటాయి అన్నమాట, మనం ఒలుచుకోవడానికి ఈజీగా ఉండేట్లు. ఇంకా అవి కట్ చేసి అన్నీ పెట్టేశాను. ఇంకా ముందు రోజు నేను సగ్గుబియ్యం పాయసం చేశాను అనమాట నైట్. ఇంకా అది కొంచెం ఉంది. చీజ్ అండ్ ఆనియన్ పేస్ట్రీలు ఉంటే ఇంకా పిల్లలకి ఫోన్ చేసి రమ్మన్నా అనమాట. ఇంకా వాళ్ళకి స్నాక్స్లా పెట్టాను అది. ఇంకా వాళ్ళు వచ్చారు, ఆ అమ్మాయి కూడా వచ్చింది వాళ్ళతో పాటు ఆడుకోవటానికి అని చెప్పి. కానీ వీళ్ళు ఏంటంటే స్విమ్మింగ్కి వెళ్ళాలన్నమాట. ఆ రోజు సండే స్విమ్మింగ్కి వెళ్ళాలి. నేను చైత్ర ఎందుకు చైత్ర అమ్మాయిని తీసుకొచ్చారు మరి స్విమ్మింగ్కి వెళ్ళాలి అంటే, ఇంకా అమ్మాయి వస్తానందమ్మ, సరే వెంటనే వెళ్ళిపోతుంది. ఆ అమ్మాయి కూడా మూవీకి వెళ్ళాలంట ఫైవ్కి. వాళ్ళ అమ్మ కూడా వద్దు అందంట, మూవీకి వెళ్ళాలి కదా అంటే ఒక్క వెంటనే వచ్చేస్తానని చెప్పి వచ్చిందంట. పిల్లలకి అంతే కదా, మన ఇంట్లో కన్నా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా కొంచెం. పాపం అమ్మాయి వచ్చింది వెంటనే ఒక ఫైవ్ మినిట్స్కి వాళ్ళ అమ్మ మెసేజ్ పెట్టింది అనమాట, ఇట్లా మూవీ టైం అవుతుంది పంపించండి అని చెప్పి. ఇంకా సరేలే అని చెప్పి వీళ్ళు స్విమ్మింగ్కి వెళ్ళాలి కదా అని చెప్పి ఇంకా వెళ్ళిపోయారనమాట. ఇంకా స్నాక్స్ అవి పెట్టి పంపించాను. అమ్మాయిని అది చీజ్ అండ్ ఆనియన్ పేస్ట్రీ తింటావా అంటే కొంచెం తిని వద్దు అంది. ఇంకా సరే బ్రియోష్ తింటావా అంటే తింటానని చెప్పి ఇంకా అమ్మాయికి బ్రియోష్ పెట్టాను. ఇంకా ఆ సగ్గుబియ్యం పాయసం కూడా తాగుతావా అంటే వద్దందనమాట. ఇంకా వెళ్ళిపోయారు. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి దాన్ని సీసాలో పెట్టేసుకున్నాను అనమాట. ఇంకొంచెం మిగిలింది దాన్ని ఇంకా వేరే సీసాలో తీసాను. ఇంకా ఆ రోజు నేను స్విమ్మింగ్కి వెళ్ళలేదన్నమాట. ఎప్పుడు ప్రతి వీక్ వెళ్తాను కదా. ఇంకా ఆ రోజు ఏంటంటే కొంచెం పని ఉంది ఇంట్లో, అది కాక డిన్నర్ కూడా ప్రిపేర్ చేయాలి, పని పని ఏం కాలేదులే నేను రానంటే ఇంకా వాళ్ళు వాటికి వెళ్ళారనమాట. ఇంకా నేను ఆ రోజు డిన్నర్కి పన్నీరు ఉందన్నమాట. సరే పన్నీర్ని మ్యారినేషన్ చేసి రోల్స్ ఉంటాయి కదా పన్నీర్ రోల్స్, అట్లా చేద్దాము అని చెప్పి చేస్తున్నాను అనమాట. ఇంకా పన్నీర్లు అన్నీ వేసాను అనమాట. ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, కొంచెం గరం మసాలా వేసి పెరుగు వేసి కలుపుతున్నా. అసలు మెయిన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది దీనికోసం, అది వేయటం మర్చిపోయాను అనమాట. ఇంకొంచెం నిమ్మరసం పిండాను. తర్వాత కలిపిన తర్వాత గుర్తొచ్చింది, ఏదో వేయలేదే ఏదో వేయలేదే అని చెప్పి అనుకుంటా ఉన్నా, తర్వాత గుర్తొచ్చింది అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా తర్వాత అది వేసి కలిపేసి పక్కన పెట్టేశాను. ఇంకా చపాతీ పిండి కలుపుతున్నాను అనమాట. గోధుమ పిండి వేసి చపాతీ పిండి కలుపుతున్నాను. ఇంకా వాళ్ళు ఒక వన్ వన్ అవర్ అట్లా పట్టిద్ది అది చైత్ర వాళ్ళు రావడానికి. వాళ్ళు వచ్చేటప్పటికి రెడీగా ఉంటే వాళ్ళు ఏంటంటే ఆకలి మీద వస్తారు, స్విమ్మింగ్కి స్విమ్మింగ్ చేస్తారు కాబట్టి ఆకలి మీద వస్తారు కదా అని చెప్పి ఇంకా అన్నీ రెడీగా పెట్టి ఉంచాను అనమాట. ఇంకా వాటిల్లోకి వెజిటేబుల్స్ రోల్ అంటే క్యాప్సికము, ఆనియన్ అట్లా కూడా టమాటా కూడా వేస్తారు. ఇంకా అవి కట్ చేసి పెట్టాను. ఇంకా పన్నీర్ని కూడా ఫ్రై చేసి పెట్టేసాను అనమాట. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు స్నానాలు అవి చేసేసినాక ఆ రోజు మామూలుగా ఎప్పుడు స్విమ్మింగ్కి వెళ్ళొస్తే హెడ్ బాత్ చేపిస్తాను కదా, ఇంకా ఆ రోజు చెయ్యము అని చెప్పారు. ఎందుకంటే నెక్స్ట్ వీక్ అంతా హాలిడేస్ అనమాట చైత్ర వాళ్ళకి. ఇంకా రేపు చేస్తామమ్మ హెడ్ బాత్ అన్నారు. ఇంకా సరే అని చెప్పి మామూలు స్నానం చేసిరంటారు అని చెప్పి చేసి వచ్చారనమాట. ఇంకా వాళ్ళకి ఆ రోల్ చేసి ఇచ్చాను, బాగానే నచ్చిందంట వాళ్ళకి. ఇంక ఇది నా రోల్ అనమాట. ఇంకా నేను తినేసాను. తిన్నాక ఏదో మూవీ పెట్టుకొని చూస్తూ ఉన్నాము. ఇంకా చైత్రకి అది తల కొంచెం తడిచిందనమాట. ఆరబెట్టుకో చైత్ర అంటే దానికి ఏంటంటే చే అట్లా కిందకి జుట్టు వదిలేయాలంటే తడి జుట్టు చిరాగ్గా ఉండిద్ది అంత, కానీ ఆరబెట్టుకోవాలి చైత్ర ఆరబెట్టుకో అంటే ఇంకా పెట్టేసుకుందనమాట. ఇంకా ఆ రోజు మూవీ చూస్తున్నాము. ఇంకా నైటు అందరికీ పాలు కలిపాను అనమాట. శరత్ కూడా పాలే తాగుతున్నాడు. బిస్కెట్ కావాలంటే ఇంకా అందరికీ బిస్కెట్ ఇచ్చాను. తింటా టీవీ చూ తింటా తాగుతా టీవీ చూస్తున్నారు. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.